Hills నియోజకవర్గంలో sitting M L A B R S M L A Maganti Gopinath మృతి చెందడంతో ఆ నియోజకవర్గానికి ఉప ఎన్నిక అనివార్యమైంది. అయితే ఉప ఎన్నికలో పోటీ చేసేందుకు చాలామంది ఉవ్విళ్ళు ఊరుతున్నారు. చాలామంది ఆ నియోజకవర్గంలో గ్రిప్ ఉంది, పట్టు ఉంది. అలాగే చాలామంది ఓటర్లు ఏవైతే ఉన్నారో వారిని ఆకర్షించి ఖచ్చితంగా గెలుస్తామని ధీమాతో స్థానిక సిట్టింగ్ ఎమ్మెల్యే భారాస అభ్యర్థి మాగంటి గోపీనాథ్ భార్య భార్యతో పాటు బీజేపీ అలాగే కాంగ్రెస్ అభ్యర్థి అధికార కాంగ్రెస్ పాటు చాలామంది పోటీ పోటీ పడుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ పోటీకి చేసేందుకైతే ఖచ్చితంగా బీఆర్ఎస్ ఆ సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టుకుంటామని చెప్పి ధీమా వ్యక్తం చేస్తుండగా, మరోవైపు అధికార కాంగ్రెస్ పార్టీ ఆ స్థానాన్ని తామే గెలుస్తాం, అధికారులు మా తామే ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఉప ఎన్నిక ఏదైతే ఉందో హైదరాబాద్ జిల్లాలో సాధారణ ఎన్నికల్లో ఒక్క సీటు గెలవలేని కాంగ్రెస్ ఈసారి ఖచ్చితంగా గెలవాలని చెప్పి గట్టి పట్టుదలతో ఉంది. మొదటిసారిగా ఉప ఎన్నిక ఏదైతే జరిగిందో కంటోన్మెంట్లో శ్రీ గణేష్ కాంగ్రెస్ తరఫున గెలిచారు. అదేవిధంగా రెండోసారి జరగబోతున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఖచ్చితంగా గెలుస్తామని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఈ సీటుకు ఎవరైతే కాంగ్రెస్ నుంచి గెలుస్తారో వారు మంత్రివర్గంలో బెర్త్ ఖాయమని చెప్పి ప్రచార పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ చాలామంది ప్రముఖులు కాంగ్రెస్ నుంచి పోటీ చేసేందుకు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పోటీలు పడుతున్నారు. ఇందులో మొదటగా ఖైరతాబాద్ నుంచి బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఎన్నికైన దానం నాగేందర్ అయితే ముందుగా ఉన్నట్టు తెలుస్తుంది. దానం నాగేందర్ జూబ్లీ ఖైరతాబాద్లో బీఆర్ఎస్కి రాజీనామా చేసి జూబ్లీహిల్స్ నుంచి గెలుపొందే ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇందుకు ఇందులో భాగంగానే జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్తో పాటు అనుకూ అనుకూలంగా ఉన్న మంత్రులతో కూడా తాను జూబ్లీహిల్స్ పోటీ చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నానని చెప్పి సీఎం రేవంత్ రెడ్డికి కబురు పంపించినట్టు తెలుస్తుంది. అయితే సీఎం రేవంత్ రెడ్డి దానం నాగేందర్ అభ్యర్థిత్వం పట్ల కొంత సముఖంగా లేనట్టు తెలుస్తుంది. దానం నాగేందర్ నిలబెట్టినట్టు ఖచ్చితంగా ఓడిపోతానని భావనలో ఆయన ఉన్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా మాజీ నాయకు మాజీ కాంగ్రెస్ నాయకుడు ఎవరైతే ఉన్నారో ఆయన నవీన్ యాదవ్, ఆయన కూడా ఆ కాంగ్రెస్ నుంచి పోటీ చేసేందుకైతే ఊళ్ళుతున్నట్టు తెలుస్తుంది. తన వర్గం ఓట్లు చాలా ఉన్నాయి నియోజకవర్గంలో, ఖచ్చితంగా గెలుపొందుతాను, కుర్రాడు కాబట్టి యూత్లో మంచి ఫాలోయింగ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా దాన్ని కూడా గెలుస్తారని చెప్పి ఆయన అక్కడి నుంచి ఉవ్విళ్ళూరుతున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా మాజీ మేయర్, నగర మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ కూడా అక్కడి నుంచి పోటీ చేసేందుకు ఆసక్తి చూపించినట్టు తెలుస్తుంది. కాంగ్రెస్ తరఫున ఎవరైతే గత ఎన్నికల్లో పోటీ చేశారో అజారుద్దీన్ అజారుద్దీన్ అయితే ఎమ్మెల్సీగా ఎంపిక చేశారు కాబట్టి ఖచ్చితంగా అతన్ని పోటీ పోటీ లేకుండా పోయారు. ఇక్కడ మరికొంతమంది కూడా ఈ పోటీకి ఆసక్తి చూపించినట్టు తెలుస్తుంది. నవీన్ యాదవ్ కానీ అదేవిధంగా దానం నాగేందర్ అయితే ఖరారు కానట్టు తెలుస్తుంది. మరోవైపు మరికొంతమంది కూడా బొంతు రామ్మోహన్తో పాటు మరికొంతమంది ప్రముఖులు కూడా కాంగ్రెస్ నుంచి గెలుపొంది మంత్రివర్గంలో స్థానం సంపాదించేందుకైతే పువ్వులు ఊరుతున్నట్టు తెలుస్తుంది. ఇంకా బీజేపీ నుంచి మరికొంతమంది పోటీలు ఉన్నారు. సినీ ప్రముఖులు కూడా బీజేపీ నుంచి పోటీ చేసేందుకు ఆసక్తి చూపుతున్నట్టు తెలుస్తుంది. ఏమైతే ఏదేమైనా సరే అక్టోబర్ ఐదులోగా ఈ ప్రక్రియ ఏదైతే ఉందో జూబ్లీహిల్స్ ఎన్నికకి సంబంధించి పూర్తిగా ఓటర్ల జాబితా కావచ్చు, మిగతా వ్యవహారాలు కావచ్చు, పూర్తి స్థాయిలో అవన్నీ కంప్లీట్ చేసి అక్టోబర్ ఐదు లోపల నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది. నవంబర్లో ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. జూబ్లీహిల్స్లో నవంబర్లో ఎన్నికలు జరిగినప్పుడు ఎవరు గెలుస్తారా, గెలిచిన వారు ఎవరు ఉంటారా, ఒకవేళ అధికార పార్టీ వాళ్ళు గెలిచినట్టయితే వారు మంత్రివర్గం వస్తారా లేదా అనేది వేచి చూడాల్సిందే.